Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రసవ వేదన యొక్క ఫలము. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదకొండవ వచనము. విజ్ఞాపనకర్తగా ప్రభు అయిన యేసు యొక్క మాదిరిని మనమిచ్చట చూచుచున్నాము. మనము ఏ విధముగా విజ్ఞాపనము చేయవలెనో లేక ప్రార్థనలో ప్రసవవేదన పడవలెనో ఇది మన మనస్సును వెలిగింపజేయును. అతడు తనకు కలిగిన ప్రాణము యొక్క వేదనా ఫలితమును చూచి తృప్తి నొందును అని ఏఎంపి బైబిల్ చెప్పుచున్నది. ఒక తల్లి తన ప్రసవ వేదన యొక్క ఫలమును తన చంటి బిడ్డను చూచి ఎలాగున ఆనందించునో అలాగుననే మనము కూడా ప్రార్థనలో ప్రసవ వేదనతో ప్రార్థించిన ఎడల కొన్ని పర్యాయములు సమయము పట్టును. ఆ ప్రార్థనా ఫలమును చూచి మనము తృప్తి నొందుదుము. మనము ప్రార్థించుచున్నాము గాని దాని యొక్క ఫలమును చూచుచున్నామా? మన యొక్క ప్రార్థనా జీవితంలో మనము తృప్తిని కనుగొనుచున్నామా? ఒకవేళ అలాగున లేని ఎడల మన ప్రార్థనా విధానమును, దాని పద్ధతిని మార్చుకొనుటకు ఇదే ఉత్కృష్ట సమయమై ఉన్నది. యేసు ప్రభువు ఏ విధముగా ప్రార్థించిరో చూడుము. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను సమర్పించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనము. అవును, ప్రసవవేదన పడుచున్న తల్లి దాని ఫలమును చూచి తృప్తి నొందుటకు ముందు ఆమె కూడా మహారోదనతో కూడిన ఏడ్పు కన్నీళ్లు కలిగియుండును. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పైవ వచనము. ప్రార్థనలో ప్రసవవేదన పడుట అనునది ఆదికాలపు అపోస్తుల యొక్క అనుభవమై ఉన్నది. ఎపఫ్రా సంఘము కొరకు తన యొక్క ప్రార్థనలో ఎల్లప్పుడూ ఆసక్తితో పోరాడుచూ ప్రయాసపడుచుండెను. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము ఆంగ్లములో. తన కొరకు దేవునికి చేయు ప్రార్థనలు యందు తనతో కలిసి పోరాడవలనని అపోస్తులుడైన పౌలు రోమా సంఘమును అడుగుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండవ వచనము. మనము మన యొక్క ప్రార్థనా ఫలితము చూచి తృప్తి పొందు వరకు ప్రార్థనలో ప్రసవవేదనతో పోరాడెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.